కరీంనగర్ వరంగల్ మధ్యన ఎల్కతుర్తిలో మన పార్టీ ఆవిర్భవించి 25వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా మన మొట్టమొదటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్షలాది మందితోని ఒక దశ దిశ నిర్దేశించబోతున్నారు. దాంట్లో భాగంగానే మరి మన కాన్స్టిట్యుయెన్సీ మన మండలం నుంచి కూడా అత్యధిక మెజారిటీతో మన ప్రజెన్స్ ఉండాలని చెప్పి ఈరోజు మరి మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం మన మండల ముఖ్య కార్యకర్తల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి ఈ మీటింగ్కు ముఖ్య సభాధ్యక్షత వహించినటువంటి అన్న సీతన్న గారికి, మరి మాజీ ఎంపీపీ రాములు గారికి, దుర్గయ్య గారికి, సత్యనారాయణ గారికి, శ్రీనివాస్ గారికి, మరి అలాగే మాజీ వైస్ ఎంపీపీ మాజీ శ్రీశైలం గారికి, అన్న దొంగ శ్రీని గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య కార్యకర్తలకు, నాయకులకు మరియు మా ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఈ పార్టీ 14 సంవత్సరాలు పోరాడి దేనికోసమైతే మనం తెలంగాణ తెచ్చుకోవాలనుకున్నామో, తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మన పాలన ఎలా ఉండే, ఏ విధంగా మనం స్టెప్ బై స్టెప్ డెవలప్ అవుతూ వచ్చాం. ఒక రకంగా చెప్పాలంటే దేశంలోనే మనది వన్ ఆఫ్ the చిన్న రాష్ట్రం అయినప్పటికీ ఈ భారతదేశానికే ఒక డైరెక్షన్ చూపించినటువంటి రాష్ట్రం మనది, ఒక దశ దిశ చూపించినటువంటి రాష్ట్రం. ఎందుకంటే మీకు ఒకటే, మీరు కూడా ఏనుంటారు తెలుసు, ఇప్పటి వరకు ఒకటే ఒక ఎగ్జాంపుల్, మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని మన రాష్ట్రం ద్వారానే సెంట్రల్ అబ్జర్వ్ చేసింది. ఒక చెరువుల పూడికతీత మన రాష్ట్రం ద్వారానే ఆలోచించింది. అంటే రైతులకు ఈ విధంగా 24 గంటలు కరెంట్ ఇయ్యొచ్చా అని చెప్పి ప్రతి మంత్రి, ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి రాష్ట్రాల్లో ఆలోచింపజేసినటువంటి రాష్ట్రం ఇది. మరి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు. మన 9.5 పాలనలో ఒక 20-25 సంవత్సరాలు ముందు పోయాం. అంటే మనం ఏదైతే ఒక 10 పాయింట్లు మనం ఫుల్ ఫ్లెడ్జ్‌గా డెవలప్ కావటానికి ఒక 10 పాయింట్లు కావాలనో, ఆల్మోస్ట్ మనం ఒక ఆరు ఏడు ఫుల్ఫిల్ చేసుకున్నాం. రైతులకు ఏం కావాలి, పెన్షన్దారులకు ఏం కావాలి, ఒక జీవన విధానం మంచిగా ఉండాలి, మనం మంచిగా బతకాలంటే ఏం కావాలనేది 10లో మనం ఒక ఆరు ఏడు కంప్లీట్ చేసుకున్నాము. ఇదే మన గవర్నమెంట్, మన తొలి ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలు కనుక ఉండుంటే, ఇంకొక 5 సంవత్సరాలు ఉండుంటే ఇండియాలో మన రాష్ట్రం తిరుగులేని రాష్ట్రం అయ్యేది. దానికి ఎగ్జాంపుల్ మనందరికీ తెలుసు. మన భూముల రేట్లు మన తెలంగాణ రాకముందు, మన పరిపాలన లేకముందు ఒక ఎకరా రేట్ ఎంత ఉండే, మరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన పరిపాలనలో ఎంత రేట్ అయిందన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక భూమి రేట్లోనే కాదు, ప్రతిది కూడా మీరు తాగునీరు తీసుకోండి, సాగునీరు తీసుకోండి, పెన్షన్లు తీసుకోండి, చిన్న పిల్లోడి కాంచి చనిపోయిన తర్వాత మన ఆత్మ తృప్తిగా ఉండాలంటే కూడా ఏం కావాలో ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే కేసీఆర్ గారు.